సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై Vaarahimata. Welcome to my channel. ఈరోజు మనకి ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ మంత్రము ఎవరైతే కనీసము మూడు సార్లు అయినా చదువుతారో వాళ్ళ జీవితంలో తప్పకుండా మంచి మార్పులు అనేవి జరుగుతాయండి. అసలు ముక్కోటి ఏకాదశి రోజున మనము కంపల్సరీగా ఆ నరనారాయణులు ఇద్దరినీ కూడా మనం పూజించడం వలన చాలా మంచి అనేది జరుగుతుంది. తప్పకుండా ఈ ఉత్తర ద్వారదర్శనం ఈ ముక్కోటి రోజున తప్పకుండా మనము ఈ ఉత్తర ద్వారదర్శనము ద్వారా మనము స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా మనకి చాలా మంచి జరుగుతుందండి. అందులో ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి కనుక ఉంటే ఇంకా మంచిదని పెద్దలు కూడా మనకి చెబుతూనే ఉన్నారు. అయితే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున మనము ఈ మంత్రం చదవటం వల్ల, ఈ మంత్రము ముక్కోటి ఏకాదశి రోజనే కాదండి, రోజు మనము దైనందిన జీవితంలో ప్రతిరోజు కూడా ఈ యొక్క మంత్రాన్ని చదవటం వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయండి. కటిక పేదరికంతో బాధపడే వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా సృష్టించింది ఈ మంత్రము. కాకపోతే మీరు చాలా సిన్సియర్గా ఉండాలి. ఎదుటివారికి హాని చేసే తత్వం కలిగి ఉండరాదు, తప్పులు చేయకూడదు. అలాగే భగవంతుణ్ణి మనసారా నమ్మాలి. మనం భగవంతుణ్ణి మనసారా నమ్మి మనం పూజిస్తే తప్పకుండా మనకి శరణు అనేది లభిస్తుంది. అలాగే ఎదుటివారికి హామ్ చేసే తత్వము అనేది ఉండకూడదు. చేతనైతే మనకి సహాయం తప్ప ఎదుటివారిని మనము బాధపెట్టే గుణము అనేది మనలో ఉండకూడదండి. అందులో ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ పాపాలన్నీ పోవాలి అంటే, మీరు చేసిన పాపాలకు విముక్తి కూడా కలగాలి అంటే ఈ యొక్క మంత్రము చాలండి. ఎంతోమంది జీవితంలో ఎన్నో అద్భుతాలను సృష్టించు వాళ్ళ యొక్క ప్రతి కోరికను తీర్చేటటువంటి ఎంతో పవిత్రమైన పవర్ఫుల్ అయినటువంటి ఈ యొక్క మంత్రాన్ని కనుక మనం ప్రతిరోజు చదవడం వల్ల మన జీవితమే, మన దశ అనేది మారిపోతుందండి. మీరు అనుకున్న ప్రతి పనిలో కూడా విజయము అనేది మీరు దక్కించుకోవాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము అనేది చదవక తప్పదు కదండి. అది నమ్మకంతో, నిష్టగా, నియమంగా మనక చదివితే తప్పకుండా మీ జీవితంలో మంచి అద్భుత వర్షాన్ని కురిపిస్తారు. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఈ మంత్రం చదివి ఎంతోమంది మంచి ఉద్యోగ అవకాశాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఉద్యోగంలో ప్రమోషన్లు పొందిన వారు ఉన్నారు. వాళ్ళ జీవితమే మారిపోయింది. మాకు ఇదివరకు ఉన్న జీవితానికి ఇప్పటికీ ఈ మంత్రం మనము అనుకున్న తర్వాత మన జీవితంలో ఎన్నో సమూలమైన మార్పులు అనేవి తీసుకొచ్చింది అని ఎంతోమంది చాలామంది నిక్కచ్చిగా కూడా చెప్పేవారు ఉన్నారండి. కాబట్టి మనం నమ్మకంతో ఈ మంత్రాన్ని కనుక చదివితే తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.